కేజే న్యూస్ కి స్వాగతం, సుస్వాగతం.
రాప్తాడు నియోజకవర్గం రూరల్ మండలం ఆకుతోటపల్లి గ్రామంలో తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీతమ్మ ఆదేశాల మేరకు ఆకుతోటపల్లి గ్రామంలో తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకుని నందమూరి తారక రామారావు, పరిటాల రవీంద్ర చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా క్లస్టర్ ఇన్ఛార్జ్ రాగే మురళీమోహన్ మాట్లాడుతూ పేద, బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతి కోసం నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీని స్థాపించారని, ఆయన అడుగుజాడల్లో ముందుకు నడుద్దామన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీని మరింత ముందుకు తీసుకెళ్తారని, టీడీపీతోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమవుతుందని పేర్కొన్నారు. కార్యక్రమంలో నాయకులు క్లస్టర్ ఇన్ఛార్జ్ రాగే మురళీమోహన్, అనిల్ చౌదరి, రాప్తాడు గణేష్, డీసీ బాబు, మందల శేఖర్, మేకల చలపతి, మందల వెంకట్రాముడు, పూల నాగరాజు, శ్రీనివాసులు, సాకే ఆనంద్, లక్ష్మీపతి, జయరాములు, రవి, అంజీ, నరసయ్య, రాజు, చట్టా సూరి, సాయి, ఈశ్వరయ్య, చంద్ర, నాగరాజు, పెద్దయ్య తదితరులు పాల్గొన్నారు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జై పరిటాల, జై పరిటాల, జై పరిటాల, జై పరిటాల, జోహార్ పరిటాల రవన్న, జోహార్ పరిటాల రవన్న, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఇది రాని ముందర రాడు కాదు. రానే సత్య. రాడు రాడు, ముందు రాడు, ముసలి రాండి మా ముందర రాండి.
ఇప్పుడే వాళ్ళు ఇంకా ఓనర్ చెప్తున్నారంట. సరిపోతుంది.
కింద పట్టుకో, చేయి పట్టుకోండి ఫస్ట్, మళ్ళీ దిగి చేయి పట్టుకోండి అంత అట్లా తిరిగి మీరు చేయి పట్టుకోండి, చేయి అట్లా పట్టుకో, ఇట్లా రా, అట్లా పట్టుకోండి.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై జై తెలుగుదేశం.
అనంతపూర్ రూరల్ మండలం ఆకుతోటపల్లి గ్రామ పంచాయతీ నందు తెలుగుదేశం స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీ 43వ సంవత్సరం పూర్తి చేసుకుని 44వ సంవత్సరం లేక అడుగు పెడుతున్న సందర్భంగా మా ఆకుతోటపల్లి టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం జెండా కట్ట దగ్గర జెండా ఎగరేసి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి మరియు స్వర్గీయ పరిటాల రవీంద్ర గారికి నివాళులర్పించి పూలమాలతో టెంకాయలు కొట్టి నాయకులందరూ కూడా తెలుగుదేశం పార్టీ ఎల్లవేళలా ఇలానే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి పార్టీకి ఎన్నెముక ఉన్నట్టు బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అందరూ కూడా పార్టీకి వెంట ఉండి మేము ఎప్పుడూ ఎన్టీఆర్ గారు, పరిటాల రవీంద్ర గారు ఆశయాలు కొనసాగిస్తామని, అలానే తెలుగుదేశం పార్టీకి అండగా ఉంటామని మేమందరము కూడా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి అడుగుజాడల్లో నడిచి పార్టీకి మాకు మంచి పేరు వచ్చే విధంగా నడియాడతామని కూడా తెలియజేసుకుంటూ జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
9 నెలల్లో పార్టీని అధికారంలోకి తెచ్చి ఆయన ఒకటే నినాదంతో 2 రూపాయలు కిలో బియ్యము, ఉండడానికి ఇల్లు ఉండాలని పేదలకు సపోర్టుగా నిలిచిన పార్టీ మన తెలుగుదేశం పార్టీ. ఈరోజు 43వ సంవత్సరము అయిపోయి 44వ సంవత్సరం అడుగుపెట్టినందుకు అందరూ టీడీపీ కార్యకర్తలు అందరూ ఘనంగా ఎన్టీఆర్ గారికి నివాళులు అర్పించి టెంకాయలు కొట్టి మన జెండా ఎగురవేయడం జరిగింది. అందరూ అదేవిధంగా బడుగు బలహీన వర్గాలు అందరూ బాగుండాలని కోరుకునే వ్యక్తి ఒక ఎన్టీఆర్ మాత్రమే. అందరూ గుర్తుపెట్టుకొని కార్యకర్తలు అందరూ కలిసిమెలిసిగా ఇదే విధంగా పార్టీని అధికారంలో తెచ్చుకుంటూ మన పార్టీ ఎల్లవెల్ల ఇదే విధంగా ఉండేటట్టు చేయాలని కోరుకుంటున్నాను.
రామారావు గారు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలే కాదు, యావత్ ప్రపంచమంతా ఈరోజు మన తెలుగుదేశం పార్టీ స్థాపించి 44 సంవత్సరాలు పూర్తి చేసుకొని 45వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా జిల్లా వ్యాప్తంగా కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, మండల వ్యాప్తంగా కావచ్చు, విలేజ్ల వైడ్ కావచ్చు, ఈరోజు ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మా గ్రామం ఆకుతోటపల్లి, రాప్తాడు నియోజకవర్గం ఆకుతోటపల్లి గ్రామ పంచాయతీలో అయితేనేమి, కాకపోతే మండల వైజ్ అయితేనేమి, ఈరోజు టీడీపీ కార్యకర్తలు ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా వచ్చి ఈరోజు ఆకుతోటపల్లిలో ఈ ప్రోగ్రాం జరుపుకుంటున్న అందుకు చాలా సంతోషంగా ఉంది. ఇలాగే ఎప్పుడు ఈ టీడీపీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఈరోజు పాల్గొన్నట్టు ప్రతి సంవత్సరం సంవత్సరము ఇలా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు పెద్ద ఆయనకి నివాళులు అర్పించుకుంటూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
పూర్తి చేసుకొని 44లోకి అడుగు పెడుతున్న సందర్భంగా ఎన్టీ రామారావు అంటేనే బీదలకు ఎంతో అభిమానము. అటువంటి ప్రజలు ఈ పొద్దు మనం ఈడ నిలబడి స్టేజ్లో మాట్లాడుతున్నామంటే పార్టీ అభిప్రాయం గురించి ఎంతో చెప్పుకోవాల. పెద్దోళ్ళు ఎంతోమంది ఇది చేసిన దానికి మనకు సంతోషంగా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కార్యకర్తలు అందరూ కూడా ఇట్లే జరుపుకొని అందరూ ముందుకు జరగ.